Hi, hello, నమస్తే, welcome to our channel. నేను మీ కుమార్ నానబాల. చికెన్ వంటకాలు ఎన్ని ఉన్నా ఎఫ్సి చికెన్ అంటేనే అదో కిక్. కానీ కొన్ని గ్రామాల్లో, పట్టణాల్లో ఎఫ్సి చికెన్ అందుబాటులో ఉండదు. ఇలాంటి సమయంలో అతి తక్కువ ఖర్చుతో ఈ టైప్ చికెన్ రుచిని ఆస్వాదించాలని మనలో ఎంతో మందికి ఉంటుంది. ఇందుకోసం మన NSN Telugu ఛానల్ ఈ వంటకాన్ని మీ ముందుకు తీసుకొచ్చింది. ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్స్ వాడకుండా మన ఇంట్లో తరచూ దొరికే ఇంగ్రీడియంట్స్ను ఉపయోగించి ఈ చికెన్ను ఎలా వంట చేసుకోవాలో పక్కా కొలతలతో చూసేద్దాం రండి.
టేస్ట్ చేస్తాడు. ఎట్లుంది పండు? ఎట్లుంది?
ముందుగా ఒక కేజీ చికెన్ తెచ్చుకోవాలి. ఈ చికెన్ను శుభ్రంగా ఒకటికి రెండు సార్లు కడుక్కోవాలి. ఈ శుభ్రపరిచిన చికెన్ ముక్కలపై మీరు రుచికి తగినంత ఉప్పు, కారం వేసి చేతితో బాగా ఒకసారి కలిపి పదహైదు నిమిషాలు ఊరనివ్వాలి. తర్వాత ఓ గిన్నెలో ఐదు టేబుల్ స్పూన్ల మైదాపిండి, మూడు టేబుల్ స్పూన్ల బియ్యపిండి తీసుకొని అందులో మీ రుచికి తగినంత కొంత ఉప్పు, కారం, ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి మొత్తం ఓసారి చక్కగా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని పక్కన ఉంచి మరో గిన్నెలో పగలగొట్టిన రెండు కోడిగుడ్ల సొనను బాగా చిలకొట్టుకోవాలి. ఈ కోడిగుడ్డ మిశ్రమంలో మూడు టేబుల్ స్పూన్ల పాలను వేయాలి. ఈ మొత్తాన్ని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. కడాయిలో ఫ్రైకు తగినంత నూనె పోసుకొని తక్కువ మంటలో నూనె కాగనివ్వాలి. ఆ కాగిన నూనెలో ముందుగా నానబెట్టుకున్న చికెన్ ముక్కలను ఒక్కొక్కటిగా తీసుకొని ముందుగా తయారు చేసుకున్న కోడిగుడ్లు సొనలో ఒకసారి ముంచి, తరువాత మైదా పిండి మిశ్రమంలో మరోసారి ముంచి కాగుతున్న నూనెలో ఒక్కొక్కటి జారవిడవాలి.
ఈ ముక్కలను సన్నని మంటలో పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా?
కేరీనా వచ్చా నీకు? చెయ్యి.
చికెన్ చేస్తున్నా.
వచ్చా నీకు అన్నీ?
ఆ,
ఏమేమి వచ్చు?
ఇదో ఈ ఉంది ఈ చికెన్, అది త- ఈ చికెన్ ఉంది, ఆ, అది చికెన్ ఉంది, అది వస్తుంది.
వస్తుందా?
ఆ, ఆ, ఆ టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుందా టేస్ట్? తరువాత ఇలాంటి చికెన్ ఫ్రైకి కాంబినేషన్గా మైనీస్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ మైనీస్ తయారీకి ఒక కోడిగుడ్డు, నాలుగు తెల్లగడ్డ పాయలు, పది మిరియాలు, చిన్న టీ గ్లాసులో సన్ఫ్లవర్ ఆయిల్ తీసుకోవాలి. మొదటిగా మిక్సీలో వెల్లుల్లి ముక్కలు, పది మిరియాల్ని గ్రైండ్ చేసుకొని అందులో పగలగొట్టిన కోడిగుడ్డు సొన వేసి గ్రైండ్ చేసుకొని అందులో కొద్ది కొద్దిగా ఆయిల్ పోస్తూ మైనీస్ కాస్త గట్టి పడే వరకు గ్రైండ్ చేసుకోవాలి. చివరిగా ఈ మిశ్రమానికి మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకొని కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ వీడియో కనపడే విధంగా మైనీస్ను కాస్త చిక్కగా ఉంటే ఇలాంటి చికెన్ ఫ్రైలకు కానీ చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న చికెన్ ముక్కలకు ఈ మైనీస్తో కానీ టమాటా సాస్తో కానీ సర్వ్ చేసుకోవాలి. అంతే, రుచికరమైన ఎఫ్సి లాంటి చికెన్ సిద్ధమైపోయింది. ఇప్పుడు మా వాడు టేస్ట్ చేస్తాడు. ఎట్లుంది పండు?
బాగుంది.
ఇంతే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ మిత్రులకు శ్రేయాభిలాషులకు షేర్ చేయండి. మీకు చికెన్ వంటకాల్లో ఏదైతే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మన NSN Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.